నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఎనభై తొమ్మిదవ వినిపించే కథ VK ఏడు వందల ఎనభై తొమ్మిది శ్రీమతి మునిపల్లె వీణగారి కథ అర్ధాంగి. రచయిత్రి శ్రీమతి మునిపల్లె వీణగారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు ఆదర్శం, నాతి చరామి వినిపించే కథలుగా రూపొందించాను కదా. అంతేకాదు, వారు వినిపించే కథలలో కొన్నిటికి తమ గాత్ర సహకారం కూడా అందించారు. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర శ్రోతలకు వారి వార్తా పఠనంతో స్వర పరిచితులు. కొన్ని టెలివిజన్ ఛానల్స్లో యాంకర్గా కార్యక్రమాలను రక్తి కట్టించారు. కొన్ని చలనచిత్రాలలోనూ తమ నటనాశక్తిని వ్యక్తపరిచారు. వారి కథ అర్ధాంగి ఇప్పుడు విందాం. అన్యమనస్కంగా వంట పూర్తి చేసి గిన్నెలన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది వంటిల్లు శుభ్రం చేసి అత్తగారికి భోజనం కలిపి తినిపించి మాత్రలు వేసి పక్షపాతంతో పనిచేయని కాలికి చేతికి తైలం మర్దన చేసి తాను ఇంత తిన్నాననిపించి అలసటగా మంచం మీద వాలింది సాత్విక. కాసేపు కునుకు తీద్దామనుకుంది. కళ్ళు మూసుకుంది. కానీ నిద్ర పట్టడం లేదు. మనసంతా కల్లోల కడలిలా ఉంది. ఆలోచనలు అలల్లా ఎగిసిపడుతున్నాయి. కళ్ళు మూసినా తెరిచినా రెండు రోజుల క్రితం భర్త అన్న మాటలు పదే పదే చెవుల్లో మార్మోగుతూ స్థిమితం లేకుండా చేస్తున్నాయి. తానేమంత కాని మాట అందని అంత కోపం? చిన్న మాట చెప్పొచ్చుగా అన్నదానికి నా ఇల్లు నా తల్లి నా ఇష్టం అనేయాలా? అంటే ఈ ఇల్లు ఈ మనుషులు తనవారు కారా? అంత పరాయి మనిషి అయిపోయిందా? తానెప్పుడూ అలా ప్రవర్తించలేదు. పిల్లల బాలసారల దగ్గర నుంచి ఇంటి గృహప్రవేశం వరకు అన్ని నిర్ణయాలు తానే తీసుకున్నాడు. పైగా అన్నిటికీ పినతల్లి వత్తాసొకటి. అయినా తానేమీ పెద్దగా పట్టించుకోలేదు. అర్ధాంగి అంటే అన్నిటా సగం అంటారే, అదంతా వట్టి మాటేనా? కేవలం భౌతికంగా మాత్రమే సగమా? ఆలోచనల్లో ఆచరణల్లో తనతో సంప్రదించకపోతే పోయే, కనీసం మాట మాత్రం తనతో చెప్పచ్చుగా. కాదంటానని ఎలా అనుకుంటాడు? అంత కానిదాన్నైపోయానా? భర్తే సర్వస్వం, అత్తవారిల్లే పుట్టిల్లు అనుకుని పంతొమ్మిదేళ్ల వయసులో పెళ్లి చేసుకుని వచ్చిందే. పదేళ్లయింది. ఈ ఇంట్లో తన స్థానం కేవలం పిల్లల్ని పెంచటం, అత్తగారికి భర్తకి వండి పెట్టడం వరకే పరిమితమా? ఉక్రోషం, బాధ, ఆవేదన కన్నీటి రూపంలో నిశ్శబ్దంగా బయటకు వస్తున్నాయి.
అమ్మాయి, మంచినీళ్ళు కావాలి, ఓ సారొస్తావా అన్న అత్తగారి పిలుపుతో చటుక్కున లేచి కళ్ళు తుడుచుకుని అత్తగారిని లేపి కూర్చోబెట్టి మంచినీళ్ళిచ్చి పక్క సరిచేసి పడుకోబెట్టి వచ్చి మళ్ళీ పక్క మీద వాలింది సాత్విక. రెండు రోజుల క్రితం జరిగిన సన్నివేశం కళ్ల ముందు కదలాడింది. నలుగురు అన్నదమ్ములలో కడపటివాడు సాకేత్. అందరిలోకి చిన్నవాడు కావడంతో అల్లారు ముద్దుగా పెరిగాడు. తల్లి, పినతల్లి, అన్నయ్యలు, ఒక్కగానొక్క అక్క. కాపురంలో కలతలొచ్చి భర్తతో విడిపోయి వచ్చేసి భర్త మరణించిన అక్కకు పిల్లలకు సాయంగా ఉంటున్న పినతల్లి. అందరిపైన పినతల్లి ప్రభావం ఎక్కువే. ఆ కుటుంబానికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ నిర్ణయాల్లోనూ తనదే పైచేయిగా ఉండాలనుకునే స్వభావం. సంతానం లేకపోవడం, పసితనంలోనే తండ్రిని కోల్పోవడంతో కడగట్టువాడైన సాకేత్ అంటే అమితమైన ప్రేమ ఆవిడికి. కన్న కొడుకు కంటే ఎక్కువగా అతని మీద సర్వహక్కులు తనవే అన్నట్టుండేది ఆవిడ. సాకేత్కి పెళ్ళయ్యాక వారితో పాటే వారింట్లోనే ఉండేది. పెళ్ళై వచ్చిన నాటి నుండి ఆ ఇంట్లో సాత్విక కూడా ఒక సభ్యురాలు అనే ఆలోచనే లేనట్టుండేది ఆవిడ ప్రవర్తన. చిన్న పెద్ద ఏ నిర్ణయమైనా తానే తీసుకోవడం, సాత్విక్ చెప్పడం, అమలు పరిచేయడం. సాత్విక్ కూడా భార్యకి చెప్పడం, సంప్రదించడం లాంటివి చేసేవాడు కాదు. అలా అని చెడ్డవాడు కాదు. ఉన్నట్టుండి ఆవిడ తీసుకున్న నిర్ణయమే పక్షవాతం వచ్చి మంచాన పడిన అక్కను తీసుకుని సొంత ఊరు నుంచి ఉన్నట్టుండి సాకేత దగ్గరికి వచ్చేయటం. నెల రోజుల క్రితం తల్లికి పక్షవాతం రావడంతో సొంతూరికి వెళ్ళి తల్లికి కావాల్సిన వైద్య సదుపాయాలకు ఏర్పాటు చేసి పది రోజులుండి తల్లికి తోడుగా పినతలను కూడా ఉంచి అన్నా వదినలు ఉన్నారన్న ధైర్యంతో తిరిగొచ్చాడు సాకేత్. ఆ పరిస్థితిలో తల్లిని కదిపించటం అంత మంచిది కాదని, ఉన్న ఊళ్ళో అయితే సదుపాయంగా ఉంటుందని అనుకున్నారంతా. పైగా దూరపు బంధువే డాక్టర్ కావడంతో అక్కడే ఉంచాలని నిర్ణయించారు. సాకేత్ది ట్రాన్స్ఫర్లు ఉన్న ఉద్యోగం. స్థిరంగా ఒకే చోట ఉండటం కుదరని పని. ఉన్నత పదవిలో ఉన్నాడు కాబట్టి ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువ. పిల్లల ఆలనా పాలనా చూడటం, వారు బడికి, భర్త ఆఫీసుకి వెళ్ళాక కంప్యూటర్ క్లాసులకు వెళ్ళటం, వారు తిరిగొచ్చే సమయానికి తాను రావడం, ఆ తర్వాత ఇంటి పని, వీటితోనే సరిపోతుంది సాత్వికకి. రెండు రోజుల క్రితం ఉన్నట్టుండి అక్కను తీసుకుని సాకేత ఉంటున్న ఊరికొచ్చేసింది అతని పినతల్లి. ఊళ్ళో ఉన్న అక్క కోడలితో ఏవో విభేదాలొచ్చాయని అందుకే వచ్చేసిందని తర్వాత ఎప్పుడో తెలిసింది సాత్వికకి. గుమ్మంలోకొచ్చే వరకు అత్తగారిని ఇంటికి తీసుకొస్తున్న విషయం సాత్వికకు తెలియదు. ఇంత సడన్గా ఉన్నట్టుండి అత్తయ్య గారిని ఇక్కడ తీసుకొచ్చారేమిటండి? మాట మాత్రం చెప్పలేదు. అక్కడ బావగారు వాళ్ళు బాగానే చూసుకుంటున్నారుగా అన్న ప్రశ్నకి, ఏ నా తల్లిని నా ఇంటికి తీసుకురావడానికి నీ పర్మిషన్ కావాలా అన్న భర్త అన్న మాటను జీర్ణించుకోలేకపోతోంది సాత్విక. ఆ మాట ముళ్ళులా గుచ్చుకుంటోంది. అమ్మాయి అన్న అత్తగారి పిలుపుతో లేచి వెళ్ళి ఆవిడ పని చూసుకుని హాల్లోకొచ్చి టైం చూసింది. ఆలోచనలో పడి గమనించనే లేదు, పిల్లలు బడి నుంచి వచ్చే వేళయింది అనుకుంటూ వంటింట్లోకి నడిచింది. పాలు స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఆలోచనలో పడిపోయింది. ఎంత తేలిగ్గా అనేశాడు నా ఇల్లు అని. ఈ ఇంట్లో తనకి ఏ స్థానమూ లేదా? తన తల్లికి కోడలుగా సేవలు చేయాల్సింది తనేగా. అలాంటప్పుడు తనకో మాట చెప్పాలని కోరుకోవటంలో తప్పేముంది? తానెప్పుడూ తల్లికి అత్తగారికి తేడా చూపించలేదే, ఏనాడు కోడలుగా బాధ్యత విస్మరించలేదే. ఆ సంగతి సాకేతికి బాగా తెలుసు. ఆ ఇంట్లో పూచిక పుల్లంత విలువయ్యకపోయినా భరించింది. సూటిపోటి మాటలన్నా విని మౌనంగా ఊరుకుంది. ఈసారి మాత్రం భర్త అన్న మాటను తేలిగ్గా తీసుకోలేకపోతోంది. ఏదో ఒత్తిడిలో అనుంటాడులే అని సరిపెట్టుకోలేకపోతోంది. అలా అని గొడవ పెట్టుకునే ఉద్దేశం తనకు లేదు. అలాంటి స్వభావమూ తనది కాదు, పైగా అది సందర్భమూ కాదు. కాస్త స్థిమితపడ్డాక తనే సాకేతుతో మాట్లాడాలి. అర్ధాంగి అంటే కేవలం తన పిల్లలకి తల్లిగా, అత్తామామలకి సేవ చేసే కోడలిగా మాత్రమే కాదని, తనకు ఓ మనసుందని, బాధ కలిగినప్పుడు నొచ్చుకుంటుందని, అర్ధాంగిగా జీవితాంతం ఆ ఇంట్లోనూ అతని జీవితంలోనూ తనకి ఓ స్థానం ఉండాలని కోరుకోవటంలో తప్పులేదని, బాధ్యతలే కాదు కొన్ని హక్కులు తనకుంటాయని స్పష్టంగా చెప్పాలి. దీర్ఘంగా నిట్టూర్చి ఆలోచనలోంచి తేరుకుని పొంగుతున్న పాలపైన ఓ నీటిబొట్టు వేసి స్టవ్ ఆఫ్ చేసి మొహం కడుక్కుని వచ్చింది. అంతలో కాలింగ్ బెల్ మోగడంతో హాల్లోకొచ్చి తలుపు తీసింది. అమ్మా ఆకలి అంటూ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి టిఫిన్ పెట్టి పాలు కలిపివ్వడానికి వంటింట్లోకి నడిచింది సాత్విక. ఆ రాత్రి భోజనాలయ్యాక పనులన్నీ ముగించుకుని పిల్లల్ని నిద్రపుచ్చి సాత్విక గదిలోకొచ్చేసరికి ఏదో కాగితాలు చూసుకుంటున్నాడు సాకేత్. ఏమండి, మీతో మాట్లాడాలి నెమ్మదిగా అంది సాత్విక అతనికి ఎదురుగా కూర్చుంటూ. ఏమిటో చెప్పు తలెత్తకుండానే అడిగాడు. మీరలా అనేయడం నాకు చాలా బాధ కలిగించింది ఉపోద్ఘాతం లేకుండా నేరుగా చెప్పింది తలంచుకుని. ఆ మాటకి చేస్తున్న పనాపి నేనా ఏమన్నాను అన్నాడు తలెత్తి సాత్విక వైపు చూస్తూ. నేను ఒకటి అడుగుతాను చెప్పండి, నేనెప్పుడైనా మీ వాళ్ళకి నా వాళ్ళకి తేడా చూపించానా? ఈ ఇంట్లో బాధ్యత మర్చిపోయి ప్రవర్తించానా? లేదు, కానీ ఉన్నట్టుండి ఇలా అడుగుతున్నావేమిటి? అసలు విషయం ఏమిటో చెప్పు అన్నాడు. సాత్వికకి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మాట్లాడే ధైర్యం లేదు. కానీ ఎలాగో కూడదీసుకుని, అత్తయ్య గారిని తీసుకొస్తున్నట్టు చెప్పలేదన్నప్పుడు మీరలా అనడం నాకు అస్సలు నచ్చలేదు. ఓ అదే, నువ్వింకా ఆ మాటే పట్టుకుని ఆలోచిస్తున్నావా? అందుకేనా రెండు రోజుల నుండి నాతో సరిగా మాట్లాడటం లేదు. సరే కానీ ఇప్పుడు నిన్ను నేను ఒకటి అడుగుతాను, చెప్పు. ఇన్నేళ్లలో నేను ఎప్పుడైనా నిన్ను నా నుంచి వేరు చేసి మాట్లాడానా? నీకు చెప్పకుండా ఏ పనైనా చేశానా? ప్రసన్నంగానే అడిగాడు. దాంతో కాస్త కంగారు తగ్గి లేదు అంది తలెత్తి అతని వైపు చూస్తూ. చూడు సాత్విక, మరో ఆరు నెలల్లో నాకు ప్రమోషను, ట్రాన్స్ఫరు వస్తాయని తెలుసుగా. ఆఫీసులో పని ఒత్తిడి చాలా ఉంది. ఈ పరిస్థితుల్లో అమ్మని ఇక్కడికి తీసుకొచ్చే విషయం ఒకరోజు ముందే చెప్పింది పిన్ని. కన్న తల్లిని తీసుకురావద్దని చెప్పగలనా? నువ్వే చెప్పు. నువ్వెప్పుడూ దేనికి నా మాట కాదనవని, బాధ్యత విస్మరించవని నమ్మకంతో ముందుగా చెప్పలేదంతే. నువ్వు నేను వేరు కానప్పుడు నిన్నంటే నన్ను నేననుకున్నట్టు కాదా? ఉద్దేశపూర్వకంగా అన్న మాటలు కావవి. నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకుండా ఇలా నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టడం కరెక్టా చెప్పు? నువ్వు నా అర్ధాంగివి, నా నిర్ణయమే నీ నిర్ణయం అనుకుంటావనుకున్నాను. కానీ ఒత్తిడిలో అనాలోచితంగా అన్న మాట నిన్ను ఇంత బాధ పెడుతుందని ఆలోచించలేదు. ఇక మీదెప్పుడూ నిన్ను బాధ పెట్టేలా మాట్లాడను. ముందుగా ఓ మాట నీతో చెప్పకపోవటం పొరపాటే, క్షమించు. అయ్యో, అంత పెద్ద మాట ఎందుకండి? మన మధ్య క్షమాపణలెందుకు అంది అతనికి దగ్గరగా జరిగి చేతులు పట్టుకుంటూ. నేనే అనవసరంగా ఎక్కువగా ఆలోచించి మనసు కష్టపెట్టుకున్నానేమో. ఇక మీదట ఇంకెప్పుడూ ఇలా ప్రవర్తించను. ఈ రెండు రోజులు ముభావంగా ఉండి మీతో సరిగ్గా మాట్లాడకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మీరు నన్ను క్షమించండి. అదిగో, మన మధ్య క్షమాపణలెందుకు? మళ్ళీ నువ్వు అదే అంటావే? చిన్నగా నవ్వుతూ భార్యని దగ్గరకు తీసుకుంటూ అన్నాడు వాతావరణాన్ని తేలికపరుస్తున్నట్టుగా. సరే కాని చాలా పొద్దుపోయింది, అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా పడుకో. పొద్దున్నే అమ్మని ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. అలాగేలేండి అంటూ లైట్లు అర్పి వచ్చి మనసులో భారం తీరిపోగా ప్రశాంతంగా నిద్రపోయింది సాత్విక. ఏడు వందల ఎనభై తొమ్మిదవ వినిపించే కథ లేఖిని ప్రచురించిన కథల లోగిలి కథా సంకలనంలో ప్రచురితమైన కథ శ్రీమతి మునిపల్లె వీణగారి కథ అర్ధాంగి విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.